ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga Vasistam స్థితి ప్రకరణము రెండు వందల ముప్పై ఐదో భాగం. అహంకారం అనేటువంటి మాటను గురించి వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి. మామూలుగా అహంకారం అంటే మామూలు మాటలు గర్వం అనే అర్థం కాదు ఇక్కడ. అధ్యాత్మ పరిభాషలో అహంకారాన్ని గురించి చెప్తున్నారన్నమాట. అహంకారం ఎన్ని రకాలో చెప్పారు. అందులో మొదటి రకమైనటువంటి పరమైన అహంకారాన్ని గురించి మనము కిందటి ఎపిసోడ్లో చక్కగా తెలుసుకున్నాం అనమాట. ఇక రెండవ అహంకారాన్ని గురించి చెప్పబోతూ ఉన్నారన్నమాట. ఏమం ఏమంటున్నారు వశిష్ఠ మహర్షి? ఈ కనిపించే ప్రపంచమంతా నేనే అనుకుంటే అది మొదటి అహంకారం అయ్యా. నిన్న చెప్పుకున్నాం దాని గురించి. కనిపించేటువంటి చరాచర జగత్తంతా నేనే అంటే నేను ఆత్మస్వరూపుడనై ఉన్నాను, కనిపించే జగత్తంతా పరమాత్మే, లోపల ఉన్నది బయట ఉన్నది అంతా పరమాత్మే, పరమాత్మకు భిన్నంగా ఏమీ లేదు అనేటువంటి అదే రకమైనటువంటి ఒక తైలధార వంటి ఆ భావనలో ఉంటే అది పరమాహంకారము, అది బెస్ట్, అన్నిటికంటే మంచిది అంటున్నారన్నమాట. సరే, అంత గొప్ప అఖండ భావాన్ని ఒక్కసారిగా భావం చేసేటువంటి శక్తి లేదు అనుకో, ఒక్కసారిగా అంత గొప్ప భావాన్ని భా భావించేటువంటి శక్తి లేదనుకో, అప్పుడు ఇంకో రకంగా కొద్దిగా దిగి మరో రకంగా భావించవచ్చు అంటున్నాడు. ఎలాగంటే ఇదంతా విషయ ప్రపంచమే కనిపించేదంతా, అదేమో బ్రహ్మాండము, ఇదేమో పిండాండము, ఇదేమో పిండాండము, అదేమో బ్రహ్మాండము. మొత్తం బ్రహ్మాండమైన పిండాండమైన రెండూ కూడాను విషయ ప్రపంచమే. అయితే నేను ఈ రెంటికి భిన్నము, ఈ విషయ ప్రపంచానికి భిన్నము. ఈ బ్రహ్మాండమేమో దూరంగా ఉంది, పిండాండం నాకు దగ్గరగా ఉంది. అయినా దూరం దగ్గర పక్కన పెట్టినా ఈ రెండు కూడాను విషయ ప్రపంచాలే, ఇవి రెండు నేను కాదు. అర్థమైందా? ఈ రెండు నా స్వరూపాలు ఎంత మాత్రమూ కాదు. ఈ రెండిటికి నేను సాక్షిగా ఉన్నటువంటి చైతన్యాన్ని, ఈ రెండిటికి నేను వేరుగా ఉన్నాను అనుకుంటూ తనలో ఉన్నటువంటి ఆ ప్రత్యేగాత్మ స్వరూపాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటే అది రెండవ రకమైన అహంకారం అట. ఇది ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఒక వశిష్ఠ మహర్షి ఒక విచిత్రమైనటువంటి ఉపమానాన్ని చెప్పాడు. వెంట్రుక వెంట్రుక ఉంది కదా, వెంట్రుక చివరిలో నూరవ భాగం కంటే నేను సూక్ష్మంగా ఉన్నాను అని భావించాలంట. భావిస్తాడంట ఈ అహంకారం ఉన్నవాడు. వెంట్రుకలో నూరో వంతు కంటా నేను నూరో వం వెంట్రుక కొసలో నూరో వంతు కన్నా నేను సూక్ష్మంగా ఉన్నానని భావిస్తాను.
అంటే ఏంటి, ఈ అంత సూక్ష్మంగా నేనున్నాను అంటే నేను సూక్ష్మంగా ఉన్నాను, అవి రెండు స్థూలాలు. ఏవి రెండు? ఆ పిండాండం, బ్రహ్మాండం, విషయ ప్రపంచాల దూల స్థూలాలు, నేను సూక్ష్మంగా ఉన్నాను. ఈ సూక్ష్మంగా ఉండి నేను ఆ రెండింటిని దర్శిస్తున్నాను. నేను అబ్జర్వర్ని, అవి అబ్జర్వర్డ్. నేను సాక్షిని, అవి నాకు విషయాలు. నేను విషయి, అవి విషయాలు. అర్థమవుతుందా? కాబట్టి నేను అతి సూక్ష్మంగా ఉండి వాటిని దర్శిస్తున్నాను అని అంటూ చూస్తాడనమాట వీడు. ఇక్కడ ఏంటంటే ముందు ద్వైతం ఉంది, ముందు ద్వైతాన్ని చూస్తున్నాడు. ద్వైతం ఎందుకు ద్వైతాన్ని చూసి ద్వైతంలోంచి తనని తాను బయటికి లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ పిండాండంలోంచి బ్రహ్మాండంలో తనను తాను బయట తీసుకుని తన యొక్క స్వరూపాన్ని గుర్తించేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే తన స్వరూపాన్ని గుర్తిస్తాడో ఆ తర్వాత అది ఆ స్వరూపము ఆత్మ యొక్క స్వరూపము నిరాకారం అని ఎప్పుడు తెలుసుకుంటాడో నిరాకారమైంది సర్వవ్యాపకం అయిపోతుంది ఆటోమేటిక్గా. కాబట్టి క్రమక్రమంగా ఆ భావన అభివృద్ధి అయ్యే కొద్దీ ఏమవుతుంది, ఆ సర్వవ్యాపకమైన పరమాత్మ చైతన్యంగా అతను భావించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది కూడా శుభప్రదమైందంట, మంచిదట. క్రమంగా ఇది మెల్లగా మోక్షానికి తీసుకెళ్తుందన్నమాట ఇది. కాబట్టి ఇలాగైనా ఇది కూడా రెండవ కొంచెం ఒకవేళ పరమాహంకారం కంటే కూడా ఇది కూడా శ్రేష్టమైందే అని అంటున్నాడు అనమాట. ఇది కూడా జీవన్ముక్తుడికి కావాల్సిందే అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఇక మూడవ అహంకారం ఉందే, ఈ మొదటి రెండు సాధకుడికి అవసరం. ఈ సాధకుడు వీటిని దగ్గర పెట్టుకోవాలి, ఇవి సాధనకి బాగా ఉపయోగపడతాయి. అలా అటువంటి అహంకారం లేకపోతే సాధన చేయలేము, సిద్ధి రాదనమాట. సిద్ధి పొందేటుకు సాధన చేయడానికి అహంకారాలు ఎంతైనా అవసరం. అహం బ్రహ్మాస్మి అనే అనుభవం వచ్చే వరకు పై రెండు అహంకారాలు ఉండి తీరాలి. ఇక మనము ఈ రెండు అహంకారాలు మంచివి అనుకున్నాం, ఇక మూడవది ఉంది, అది ఒక దుర్మార్గమైన అహంకారం అనమాట. ఇది లౌకికమైన అహంకారం. ఇది దీన్నే మనం అనుకునే గర్వం అంటాం అదనమాట అనే పదాన్ని వాడితే కూడా దీనికి తప్పేం లేదనమాట. ఇది ఉపయోగం లేదు దీనివల్ల, పైగా ప్రమాదకరమైనటువంటిది ఇది. ఏ విధంగానూ యొక్క ఆజ పరమార్థ ప్రయోజనం ఏమాత్రము ఉండదన్నమాట. పరం ఆ పరమార్థంలో పరమార్థ గతిలో వాడు ప్రయాణించడానికి ఉపయోగపడదు ఇది. కాబట్టి సాధకుడు ఏం చేయాలి, దీన్ని పక్కకి నెట్టిపారేయాలి. ఇది లౌకికులకి సహజంగానే ఉంటుంది, వాళ్ళ వాళ్ళ మానాన వాళ్ళని ఉండనియండి, కానీ సాధకులకి ఇది పనికిరాదు. ఏంటి అహంకారం అంటే, ఈ కాళ్ళు చేతులు ఇంద్రియాలు గల దేహమే నేను, నేను ఈ దేహాన్నే నేను, ఈ మనసునే నేను, ఈ ప్రాణాన్నే నేను, ఇంద్రియాలనే నేను అనేటువంటి ఆ దేహాత్మ భావం, ఇంద్రియాత్మ భావం, ఆ ప్రాణాత్మ భావం ఏదైతే ఉంటుందో ఆ నిశ్చయమే ఈ మూడవ అహంకారం, లౌకిక అహంకారం అన్నమాట. ఇది తుచ్చమైందనమాట. సాధనకి దిగి పరమశత్రువు అంట. సాధనకి ఇది ఏ విధంగానూ ఉపయోగపడదు. కాబట్టి దీన్ని వర్జించాలి, వదలాలి.
వీడేమంటాడు ఇటు అహంకారనోడు, నేనంటే ఎవరో తెలుసా, నేనంటే ఈ శరీరం, నేనంటే ఈ ఇంద్రియాలు, నేనంటే ఈ అవయవాలు, ఇలా ఈ ఇలా వాడు కన్ఫైన్ అయిపోతుంటుంది అనమాట వీడి స్వరూపం అంతా. కాబట్టి ఈ భావంతో వీడు బాగా దృఢపడి ఉంటాడనమాట. ఈ దృఢపడి ఉన్నప్పుడు వాడికి ఒక దురభిమానం ఏర్పడిపోయి మోహం కలిగిపోయి సంగం ఏర్పడిపోతుంది అన్నింటితోనూ. వీడు అనేక రకమైన సంకటాల్లో పడిపోతాడయ్యా రామా. ఇప్పుడు నేను నీకు మూడు రకాల అహంకారాల గురించి ఏమిటో అవి చెప్పాను, రేపు మరికొంత వీటిని గురించి వివరిస్తానంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శాంతి శాంతి శాంతి.